హలో హాయ్ వెల్కమ్ టు ఆర్టీవీ దిస్ ఇస్ రాజేష్ ఎక్కడకి వచ్చావు వివర్సు మురళీకృష్ణ హోటల్కి వచ్చేసా మురళీకృష్ణ హోటల్కి ఎందుకు ఉపయోగమైనా ఉదయాన్నే టిఫిన్ సాంప్రదాయబద్ధంగా ఇస్తారేడా ఆ సాంప్రదాయబద్ధంగా ఉండే టిఫిన్ ఎట్లా ఉంటుందో మీరు చూపిద్దామని వచ్చా ఎట్ట సాంప్రదాయం ఏందంటారా అరిట కేసి దాంట్లో అన్ని రకాలు టిఫిన్లు పెట్టి దోశ ఇడ్లీ అది చాలా బ ఎట్లా ఉంటుంది తెలుసా తినే అనుకు ఇంతేసంగ అట్టు ఉంటుంది ఎక్సలెంట్గా ఉంటుంది ఒకసారి వెళ్దాం మీకు కూడా చూపిస్తా అసలు ఎంత తయారు చేస్తున్నారు దాని కథ విధానం దాని మందలు ఏదో కనుక్కుందాం అన్న ఇవన్నీ చూసుకునేది మురళకృష్ణలో సో ఎట్టేస్తారు ఈ దోశ కథ ఏంది ఇదంతా కనుక్కుందాం చూడు ఎందరు మనోళ్ళు తింటా ఉన్నారు పక్క టీలు కాఫీలు తాగుతున్నారు మనం కిచెన్లోకి అయితే వచ్చేసాము మీకు కిచెన్లో మురళకృష్ణ హోటల్లో ప్రత్యేకంగా కిచెన్లోకి పోయి షూట్ చేయడం అనేది పెద్ద కథ మీకోసమే పర్మిషన్ తీసుకొని దూరం వచ్చాము వివర్స్ మన మురళన్ను ఉన్నారు అన్నగారు నమస్తే నమస్తే ఏంది ప్రత్యేకత మన మురళీకిష్ణ ఇంత టిఫిన్ కారణం గందరగోళంగా ఉంది అందులో సాంప్రదాయబద్ధం అంట అరిటాకులు వేసి మరీ పెడతారు దాని కథ వివరాలు మా వివర్శ అరిటాకు చాలా శ్రేష్టమైనది పొల్యూషన్ ఉండదు అరిటాకులో తింటే ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది ఎందుకంటే మేము అరిటాకుని కంటిన్యూ చేస్తాం టిఫిన్సా మన దగ్గర ప్రతి ఐటమ్ దేనికి అదే ప్రత్యేకతని సంతరించుకొని ఉంటుంది ప్రతి ఐటమ్ స్పెషలే నెయ్యి కారం దోశ మా దగ్గర ప్రత్యేక దోశ నెయ్యి దోశ ఉప్మా సెవెన్ సెవెంటంఎం దోశ దేనికి అదే ఒక ఐటమ్ అని కాదు ప్రతి దోశలు హైలెట్గా ఉంటాయి కొబ్బరి చట్నీ సాంబారు మా హైలెట్ ప్రత్యేకత అది వివర్స్ మురళీ కృష్ణాలో సెవెంటీ ఎంఎం దోశ అనేది అసలు విన్నారా సెవెంటీ ఎంఎం అంటే ఏందో బొమ్మ వేసి సినిమా వేసి చూపించేది కాదు దోశ అది అది ఎట్టా వేసేది అది కూడా కొనుక్కుందాం ఇక్కడ కొబ్బరి చట్నీ అన్నీ ఫేమస్ ఇక్కడ దోశ వేస్తున్నారు ఇప్పుడే ఆ దోశ విధానం కూడా ఒకసారి చూపించండి ఇప్పుడు వేసేది ఏం దోశ సార్ అది నెయ్యారం దోశ రవ్వ దోశ దోశ చేస్తున్నారు రవ దోశ అంటే అది రవ్వ దోశ అంటే ఓన్లీ రవ్వతోనే చేస్తారా రవ్వతోనే రవ్వ దాంట్లో ఇంగ పొడి మిరియాలు క్యారెట్ అన్నీ పడతాయి అన్నీ అన్నీ మిక్స్ చేసుకొని ఆ తర్వాత వేయడం అనమాట దోశ లాగా బా చాలా చాలా స్పెషల్ అదే దోశ అయితే అది కూడా చాలా స్పెషల్ అదే ఇప్పుడు ఈ ఇక్కడ రవ్వ దోశ అనేది చూడండి ఎంత నీట్గా చేశారో బా సూపర్ బాగుందో ఎవరు మీకోసమే దాన్ని దాని కత్త దాని మందల చూద్దాము దీని తర్వాత నీకారం దోశకొని ఒక వేయిస్తాను నెల్లూరు స్పెషల్ అది ఫస్ట్ దో పిండి వేసి రుబ్బ ఉండు మంచి పలసంగా వచ్చేదాకా రుబ్బే దాని రుబ్బిండు అన్న ఆ తర్వాత చట్నీ నెల్లూరు స్పెషల్ అది ఎర్రచట్నీ వేసి నీట్గా తీశారు మురళకి ఇచ్చినాలో టిఫిన్ తినాలంటే అదృష్టం ఉండాలి అంతే దాని లెక్క అది అదిగో ఆ తర్వాత అది నెయ్యి అది చూడు నెయ్యి చూడు ఎట్ట పోసారు ఆ అమ్మనే దమ్మ దమ్మ అంట పోసారు అర లీటర్ పోసాడు నెయ్యి దానిలో ఏ ఎగస్ట్రాని లేదు చూడు నీట్గా అది నెయ్యి కారం దోశ నెయ్యి కారం దోశ అయితే ఫస్ట్ పిండి వేసుకున్నాడు పల్లసంగా చేశాడు తర్వాత నెల్లూరు కారం వేసాడు ఆ కారం వేసిన తర్వాత నెయ్యి వేసాడు నెయ్యి అయితే చాలా బోసిన ఆమెని దాంతోపాటు ఇప్పుడు దాన్ని తీసి సర్వ్ చేస్తాడు చూడు అరుటే చెట్టు ఉంటుందో స్వామి రంగ అది కదా తినాలా ఇది నీట్గా ఇది ఇప్పుడు నెయ్యి అంతా మనమే తయారు చేస్తారు కదా నెయ్యి మన దగ్గర వస్తుంది ప్లస్ మేము బయట నుంచి నెంబర్ వన్ క్వాలిటీ నెయ్యి తెచ్చి చేస్తాం ఫస్ట్ క్వాలిటీ రైతుల దగ్గర నుంచి తీసుకొని వస్తారని అవును అవును రైతుల దగ్గర నుంచి మేము నాణ్యతని పరిశీలించుకొని మంచి నెయ్యిని మేము ఉపయోగిస్తాం మంచిది ఇది అసలు ఆయిల్ కానీ ఆయిల్ కానీ మేము సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం వంటల్లోకంతా సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం మురళ కృష్ణాలో క్వాంటిటీకి కానీ క్వాలిటీకి కానీ ఎటు పరిస్థితుల్లో తగ్గరు అది అందరికీ తెలిసిన విషయమే కానీ దా అప్పుడెప్పుడు తిన్న టేస్టు ఇప్పుడు టేస్ట్ ఏదోదో అయిపోందని జనాభాకి ఏదోదో శుచి శుభ్రత ఫస్ట్ మేము పాటిస్తాం తర్వాత కస్టమర్ సాటిస్ఫాక్షను చూస్తాం కస్టమర్కి ఎలాంటి అసౌకర్యం కలగకుండా సప్లైలో అయితే ఏమి ఐటెం క్వాలిటీలో అయితే ఏమి కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తాం ఇక్కడైతే అన్నవాళ్ళు టిఫిన్ చేస్తా ఉన్నారో తినే తప్పుడు డిస్టర్బ్ చేస్తారనుకుంటారు బట్ అయితే మురళీ కృష్ణ స్పెషల్ కదా కామెంట్ కావాలి కదా మనకి మీకు కూడా తెలియజేయాలి అడగదాం అన్నగారు నమస్తే ఎలా ఉంది టిఫిన్ టేస్ట్ ఎలా ఉంది మురళీ కృష్ణాలో పాత రోజుల్లో ఉన్నట్టే ఉందా మళ్ళీ ఏదన్నా తేడాలు ఉన్నాయా లేదు బాగున్నా ఇప్పుడు బాగుంది ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వస్తున్నారా టేస్ట్ బాగుంది అంటారు బానంగా ఉంది ఏం లేదు తీసుకున్నారు దోశ ఏం మామూలు దోశ ఆనియన్ సాదా దోశ సాదా దోశ సాదా దోశ తీసుకున్నారు అన్నోళ్ళు ఎక్సలెంట్గా ఉందంట క్వాలిటీ విషయంలో క్వాంటిటీ విషయంలో తేడా ఏం లేదు ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారు మేడం కూడా పక్కనే కూర్చున్నారు ఒకసారి మేడం అడిగి కనుక్కుందాం మేడం తింటున్నా నేను డిస్టర్బ్ చేసి ఏమనుకోబోకండి ఎలా ఉంది మేడం ఇక్కడ టేస్ట్ బాగుంటుంది బాగా రెండు రోజుల నుంచి వస్తూ ఉంటాం మా వాళ్ళు వస్తూ ఉంటారు తీసుకొస్తా ఉంటారు హాస్టల్ తెస్తా ఉంటారు ఎక్కువ అయితే మనకి సాంప్రదాయబద్ధంలో అరిటా కేస్ పెడతారు చూసారా అది ప్రత్యేకత బావని ఇక్కడ అంతా కూడా బాగుంటుంది ఓకే థ్యాంక్ యూ తింటున్నారని డిస్టర్బ్ చేసి ఏమనుకోపోకండి తినాలని బ్రహ్మానం తినలే సారు నమస్తే ఏది మీరు మీ మీ పాటి మీరే తింటా ఉన్నారు మమ్మల్ని పడుచుకోకుండా సార్ చాలా రోజులు నేను తెలుసు మనకి అయినా ఒకసారి అడగదాం ఏంది కథ ఎట్టే అంత బాగుంది మురళీకృష్ణ అని నెల్లూరులో ఫేమస్ ఇక్కడ అందుకే వస్తుంటాం రెగ్యులర్ వర్క్ రెగ్యులర్గా ఎక్కడికి కూడా టైం కుడుతుంది ఏదో వీక్లీ మంత్లీ వస్తుంటాం అనే ఉంటుంది హాస్టల్ అమ్ముకోవాలంట టేస్ట్ ఎలా ఉంది టేస్ట్ బాగుంది సూపర్గా ఉంటుంది ఎక్సలెంట్గా థ్యాంక్ యూ తింటున్నారు డిస్టర్బ్ ఏమనుకో ఒక మన వాళ్ళనే కదా అంతకే వచ్చింది మనం తినండి ఇబ్బంది ఏ లేదు అదే వివర్స్ అయితే ఇక్కడ క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ ఎట్ మాత్రం తగ్గరు ఎక్సలెంట్గా ఉంది ఇప్పుడే మీకు కూడా కామెంట్స్ విన్నారు సూపర్గా ఉందని చెప్తున్నారు ఫ్యామిలీతో వచ్చి తింటారు హ్యాపీగా ఉంటుంది అయితే మనకి ఇక్కడ సెవెంటీ ఎంఎం దోశ ఏదైతే వచ్చేసిందో ఆ సెవెంటీ ఎంఎం దోశ ఇక్కడ సర్వ్ చేయడానికి సిద్ధంగా వచ్చిన్నారు అయితే అది మనం చూద్దాం ఏ విధంగా సర్వ్ చేస్తారో అన్నోళ్ళు ఒకసారి అనా సర్వ్ చేయండి అన్న ఓన్లీ ప్లేట్లు అయితే ఏముండవు ఇక్కడ జస్ట్ అరిటాకు మీదే ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగా ఇస్తారు అదే స్పెషల్ ఇక్కడ మీరు చూసుకున్నట్లుగా ఎందుకంటే ఇట్ ఇస్ అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చెప్పరు ఎవరు సో చూసారా ఎంత బాగుందా ఏడ చెప్పు ఈ విధంగా అరిటాకులు వేసింది అలా దోశ మూడు మూడాకు వేసినా కానీ సరిపోలా కోసం నుంచి చెప్పండి చెప్పండి ఏమేమి పెట్టారు ఐటమ్స్ మసాలా కొబ్బరి చట్నీ అల్లం చట్నీ సాంబారు నెయ్యి కారం దోశకి వేసి కారం వేచి చట్నీ అంటే రెండు రకాల చట్నీలు ఉన్నాయి కొబ్బరి చట్నీ వేరే వేడి చన చట్నీ సాంబారు అల్లం చట్నీ దోశ కారానికి వేసే కారం మసాలా వీటి స్పెషల్ వీటికి వీటి కోసం ఇస్తారు ఈ మసాలా కానీ కారం కానీ ఓకే ఈ వివర్స్ ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్ని స్పెషల్ ఐటమ్స్ ఇవి దీనికి ప్రత్యేకంగా ఇస్తారు సెవెంటేమో దోశకి అయితే ఈ దోశని టేస్ట్ చేద్దాం టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా చూద్దాం ఇది ఏందన్నది కారం దోశ దానికి ఏమేమి స్పెషల్ దానికి నెయ్యి స్పెషల్ సార్ నెయ్యి దోశ కారం బోస లైట్గా వేసి నెయ్యి బాగా నీట్గా ఉంటుంది అయితే పక్కన చట్నీ సాంబార్ సార్ కొబ్బరి చట్నీ సాంబార్ ఓకే ఇది నెయ్యి కారం దోశ దానికైతే కొబ్బరి చట్నీ సాంబార్ సపరేట్గా ఉన్నారు ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా ఇక్కడే ఇస్తారు అల్లం చట్నీ చట్నీ పల్లీలు అంటే ఇవి వేడి శనప్పు వివాహ భోజనంబు ఎంతైనా వంటకంబు ఈ ఆల మురళక్ ఇచ్చిన వారి విందు ముందు చూద్దాం ఎట్టుందో టేస్ట్ ఎట్టుందో ఉందో ఏ నుంచి ఇంత పొడుగుంది చేయుల్లా ఆమె ఎంత అంటుంది అది కూడా దేంతో తిందాం ఇది చాలా రకాలు పెట్టారు ఏం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రకాలు పెట్టా ఏది తినాలా ఏం అర్థం కావాలా సరేలే నెల్లూరు స్పెషల్ కదా చట్నీ ఎర్రగారం చట్నీ ఫస్ట్ దీంతో తిని చూద్దాం ఎట్టు ఉందో బా సూపర్ వేవర్స్ ఘాటు ఘాటుగా ఎక్సలెంట్గా ఉంది మురళకృష్ణాలో టిఫిన్ అనేది అవంటాయి మేము దోశ అనేది మీకు తెలుసు కదా ఎట్ట ఉంటుందో ఎప్పుడైనా తినరు మీరా మీరు తినాలనుకుంటే నేరుగా మురళా కృష్ణ హోటల్కి రండి మన కూరగాయల మార్కెట్ నెల్లూరులో దానికి ఎదురుగా ఉంటుంది టిఫిన్ సెక్షన్ ఇంతే భోజనం ఉంటుంది టిఫిన్ ఉంటుంది బిర్యానీలు అన్నీ ఉన్నాయా ఒకటని కాదు ఎక్సలెంట్గా ఉంటుంది మీకు చూపించడానికే దీని క్వాలిటీ క్వాంటిటీ ఎట్టుందని ఎంత దూరం వచ్చినా నాకైతే సూపర్గా అనిపిస్తుంది మీరు కూడా తినాలని కదండి